ఈ మధ్య కాలంలో సినిమా వాళ్ళకి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, రాజకీయ పరంగా కీర్తి ప్రతిష్టలు గడించిన ప్రముఖ రాజకీయవేత్తలకు సంబంధించిన విషయాలు, అందులోనూ వాళ్ళ రాజకీయాలకు సంబంధించినవి మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితాలతో కూడుకున్న విషయాలు కూడా నెట్టింట్లో వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారాయి. అలా పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఓ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాత్రమే కాకుండా అదే రాష్ట్రానికి ఒకప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా మనకు తెలియనివి ఎన్నో ఆశ్చర్యకరంగా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక అరుదైన ఆశ్చర్యకరమైన విషయం. కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో ప్రముఖ రాజకీయవేత్తలుగా తరతరాలుగా రాణించిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వారసులు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మనవరాలు, ముఖ్యంగా ఆయన రాజకీయ వారసత్వం ఆయన కొడుకు కూతురులో ఉంటే ఆయన కొడుకు మరియు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కూతురు ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. సాధారణంగా చూసుకున్నట్లయితే సినీ వారసత్వం తరతరాలుగా కొనసాగుతూ సినిమా రంగంలోని వాళ్ళందరూ తర్వాత వారసులు కూడా ఇండస్ట్రీలో రాణిస్తూ ఉంటారు. సరిగ్గా అలాంటి వారసత్వమే మనం రాజకీయాల్లో కూడా చూస్తూ ఉంటాం. అలా రాజకీయ వారసులుగా కొన్ని దశాబ్దాలుగా తరతరాలుగా ఒకటే కుటుంబం నుంచి ఎంతో మంది రాజకీయవేత్తలుగా రాణించిన నేపథ్యం తన తండ్రి, తాను, తన తోబుట్టువులు ఇలా అందరూ రాజకీయవేత్తలుగా కీర్తి ప్రతిష్టలు గడించినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కూతురు హర్షిని రెడ్డి ఏం చేస్తుందో, ఇప్పుడు ఎక్కడ ఉందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు కూతుర్లన్న సంగతి మనందరికీ తెలుసు. ఇక ఆయన భార్య భారతీ రెడ్డి కూడా ప్రముఖ వ్యాపారస్తురాలు. ముఖ్యంగా సాక్షి మరియు భారతీ సిమెంట్స్ కి మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తూ తన వంతుగా ఓ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తోంది. ఇదిలా ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు అతని భార్య భారతీ రెడ్డిలకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతురు పేరు వైఎస్ హర్షిని రెడ్డి, రెండవ కూతురు పేరు వర్షారెడ్డి. ఇక ఇద్దరు కూతుళ్ళు కూడా విదేశాల్లో చదువుకుంటూ అక్కడే సెటిల్ అయిన వాళ్ళు. నిజం చెప్పాలి అంటే వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని గనుక గమనించినట్లయితే కొన్ని తరాలుగా తెలుగు రాష్ట్రాల్లోనూ అంతేకాదు భారతదేశ రాజకీయ చరిత్రలోనూ ప్రముఖ రాజకీయవేత్తలుగా రాణించిన కుటుంబం. అలాంటి ప్రముఖ రాజకీయవేత్తల కుటుంబానికి చెందినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇద్దరు కూతుళ్ళు మాత్రం వీటన్నిటికీ దూరంగా చాలా సాధారణంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా గడుపుతున్నారని చెప్పాలి. అందులోనూ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కూతురు వైఎస్ హర్షిని రెడ్డి గురించి మాట్లాడారు.
ఈ అమ్మాయి వయసు 26. ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ వరకు బెంగళూరులోనే చదువుకొని ఆ తర్వాత డిగ్రీ న్యూయార్క్ యూనివర్సిటీలోని బీకామ్ కామర్స్ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత ప్రపంచంలోనే టాప్ 5 యూనివర్సిటీస్ అయిన ఇన్సీడ్ యూనివర్సిటీలో మాస్టర్స్ ఇన్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేసింది. 2021వ సంవత్సరంలో మాస్టర్స్ ఇన్ మేనేజ్మెంట్ ని డిస్టింక్షన్ లో కంప్లీట్ చేసి కాన్వకేషన్ ని కూడా తీసుకుంది. ఇక ఆ కాన్వకేషన్ సెలబ్రేషన్స్ కి జగన్మోహన్ రెడ్డి గారు, అంతేకాకుండా భారతి, అంతేకాకుండా ఆయన చిన్న కూతురు వర్షిణి రెడ్డిలు కూడా హాజరైన వైనం. తన కూతురు ఎంతో గొప్పగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీస్ లో ఒకటైన ఇన్సీడ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్ ని పట్టా తీసుకోవడం, పైగా డిస్టింక్షన్ లో గ్రాడ్యుయేషన్ ని సంపాదించడం తనకి ఎంతో గర్వంగా ఉంది అంటూ అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఎమోషనల్ అవుతూ పోస్ట్ పెట్టారు. ఇదిలా ఉంటే అలా ప్యారిస్ లోని ప్రఖ్యాత యూనివర్సిటీ అయిన ఇన్సీడ్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ ఇన్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేసిన వైఎస్ హర్షిని రెడ్డి ఆ తర్వాత న్యూయార్క్ లో సెటిల్ అయింది. ఇక గత కొన్నేళ్లుగా ఇక ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీస్ లో ఒకటైన క్యాంటార్ ఫిజర్లాండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీలో ఇప్పుడు సీనియర్ అనలిస్ట్ గా పనిచేస్తోంది. 1940లోనే స్టార్ట్ అయిన ఈ కంపెనీ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ. నిజం చెప్పాలి అంటే ఈ కంపెనీలో ఉద్యోగం సంపాదించడం అనేది మామూలు విషయం కాదు. అలా టాపెస్ట్ ఎంఎన్సీ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీస్ లో ఒకటైన ఈ కంపెనీ సీనియర్ అనలిస్ట్ గా తన కెరియర్ లో దూసుకెళ్తోంది హర్షిని రెడ్డి. అంతేకాదు, తనకి సొంతంగా ఓ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీని కూడా స్టార్ట్ చేయాలన్నది ఆవిడ ఆశయమట. అలానే దానికి తగ్గట్టుగానే ప్రముఖ కంపెనీస్ లో ఒకటైన క్యాంటార్ ఫిజర్లాండ్ కంపెనీలో ఫైనాన్షియల్ అనలిస్ట్ గా రాణిస్తూ మంచి ఎక్స్పీరియన్స్ ని సంపాదించుకున్న తర్వాత సొంతంగా ఓ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీని స్టార్ట్ చేసి ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణించాలన్నదే తన కోరిక. అదండి అసలు సంగతి. అలా ప్రముఖ రాజకీయ నేపథ్యంతో కూడుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కూతురు వైఎస్ హర్షిని రెడ్డి ఏం చేస్తుందో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటోంది. సాధారణంగా ఇటు రాజకీయాల్లో కావచ్చు, ఇటు సినిమాల్లో కావచ్చు, తాతలు తండ్రులు ఇండస్ట్రీలో సెటిల్ అయిపోయి సినీ దిగ్గజాలుగాను రాజకీయవేత్తలుగా కీర్తి ప్రతిష్టలు గడిస్తే కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు ఉన్న ప్రముఖ రాజకీయ నేపథ్యంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనవరాలు, పైగా జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కూతురు హర్షిని రెడ్డి తన అభిరుచులకు తగ్గట్టుగా ఆమె కెరియర్ ని చాలా భిన్నంగా మలుచుకుందని చెప్పాలి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా అతని కూతురు ఏం చేస్తోందో తెలుసా అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.